హాయ్ అండి. ఈ స్వీట్ తిన్నవారు ఎంత కష్టపడి ఉంటారో ఈ స్వీట్ తయారు చేయడానికి అనుకుంటారు. కానీ మీరు మాత్రం పది నిమిషాలంటే పది నిమిషాలనే రెడీ చేయొచ్చు. ఇది చక్కెర పొంగలి అండి. నమ్మలేదా? వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. అయితే ఒక కప్పు అటుకులను తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసి మీ దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసుకొని చెప్తాను. అంటే నా దగ్గర అవైలబుల్గా జీడిపప్పు లేదులేండి, అందుకే అలా చెప్పాను. బాదం, బ్లాక్ ద్రాక్ష, కొబ్బరి తీసుకున్నాను. మీరు జీడిపప్పుని తీసుకోండి, టేస్ట్ ఇంకా అదిరిపోద్ది. ఇక అదే నెయ్యిలో పెసరపప్పుని అరకప్పు వరకు వేసుకుని బాగా దోరగా వేయించుకుని రెండు కప్పులు వాటర్ని వేసి మూత పెట్టి రెండు విజిల్స్ రానివ్వండి. ఇక ఒక బౌల్ తీసుకుని అరకప్పు పప్పుకి కప్పు బెల్లాన్ని వేసుకోండి, స్వీట్ సరిపోద్ది. ఇక రెండు కప్పులు వాటర్ని యాడ్ చేసి బెల్లం కరిగిన తర్వాత బాగా మరిగేటప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న అటుకులు వేసేసి ఒక్క నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత మీరు ముందుగా ఉడికించుకున్న పప్పును కూడా యాడ్ చేసి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి ఇలాచీని కూడా యాడ్ చేసి మరొక్క నిమిషం దగ్గర పండించారంటే గుమ్మ గుమ్మలాడే చక్కెర పొంగలి చాలా తక్కువ టైంలో రెడీ అయిపోద్ది. అంతేనండి. తిన్నవారంతా ఏంటి నువ్వే చేసావా చక్కెర పొంగలి అనవలసిందే మరి, అంత టేస్ట్గా ఉంటుంది. వేడి వేడిగా ఉన్నప్పుడే కాస్త నెయ్యి పైన వేసుకుని తినండి, అదిరిపోతుంది. ఇందులో మాత్రం కొబ్బరి ముక్కలు మిస్ అవ్వద్దండో. ఏంటి గంటల తరబడి చేసే చక్కెర పొంగలిని ఇలా ఇంత ఈజీగా చేయొచ్చు?
అవునా?
అవునండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.